చేది రాజ్యానికి చెందిన రాజుకు శిశుపాలుడు జన్మించాడు. అతను నాలుగు చేతులతో మరియు మూడు కళ్ళతో జన్మించిన అసాధారణ వ్యక్తి. దీంతో అతని కుటుంబ సభ్యులు, బంధువులు భయాందోళనకు గురై అతన్ని బయటకు పంపాలని నిర్ణయించుకుంటారు. అయితే స్వర్గం నుండి ఆకాశవాణి, ఓ రాజా, నీ బిడ్డను చూసి భయపడకు, అతన్ని ప్రేమించు. అతను గొప్ప శక్తి కలిగిన వ్యక్తిగా ఎదుగుతాడు. అతని అదనపు చేతులు మరియు కన్ను అతన్ని ఎవరిని చంపుతారో అతని ఒడిలో అదృశ్యమవుతుంది అని చెప్పి మాయమైపోతుంది. శిశుపాలుని తల్లిదండ్రులు, వారి బంధువులు మరియు రాజులందరినీ పిలిచి భవిష్యవాణిని పరిశీలించారు. ఒక్కొక్కరిగా బిడ్డను అందరూ ఒడిలో పెట్టుకున్నారు. కృష్ణుడు, బలరాముడు కూడా అందులో ఉన్నారు. శిశుపాలుని కృష్ణుని ఒడిలో ఉంచినప్పుడు వెంటనే ఆ చిన్నారి పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఎక్కువగా ఉన్న చేతులు, కళ్ళు విడిపోయి నేలపై పడ్డాయి. అప్పుడు తన కుమారుడు మరణానికి కృష్ణుడే కారణమని తెలిసి చేదిరాణి తన మేనల్లుడైన కృష్ణుడిని చంపవద్దని వేడుకుంటుంది. దానికోసం శ్రీకృష్ణ వంద నేరాల వరకు క్షమిస్తానని వాగ్దానం చేస్తాడు. అయితే దీని తర్వాత అతను తన కర్మకు తగిన ఫలితాలు అనుభవించవలసి ఉంటుందని చెప్పాడు. కృష్ణుడు చేసిన వాగ్దానంతో మేనత్త తృప్తి చెందింది. కాలక్రమంలో శ్రీకృష్ణుడు రుక్మిణిని ప్రేమించాడు. అదే సమయంలో శిశుపాలుడు కూడా రుక్మిణిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. శ్రీకృష్ణుడు రుక్మిణి వివాహం చేసుకున్నప్పుడు శిశుపాలుడు అది తనకు అవమానంగా భావించాడు. శ్రీకృష్ణుడు తన శత్రువుగా భావించడం ప్రారంభించాడు. తర్వాత ధర్మరాజు యుధిష్ఠిరుడు నిర్వహించిన రాజసూయ యాగంలో శ్రీకృష్ణుని గౌరవంగా చూడడం, యాగంలో శ్రీకృష్ణుడు ఇచ్చిన ప్రాముఖ్యతను చూసి శిశుపాలుడు అసూయ చెంది శ్రీకృష్ణుని దూషించడం మొదలుపెట్టాడు. అలానే చాలా చాలా అవమానించాడు. శ్రీకృష్ణుడు శిశుపాలుడు వంద తప్పులను క్షమించాడు. శిశుపాలుడు నూట ఒక్కసారి అవమానించినప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుని వధించాడు.